నిజంగా మధ్యరాత్రి మంచి నిద్రలో ఉన్నప్పుడు టాయిలెట్కు వెళ్ళాల్సి రావడం చాలా నరకం. ఎందుకంటే మంచి నిద్రలో ఉన్నప్పుడు అస్సలకే వెళ్ళబుద్ధి కాదు. రాత్రి సమయంలో 2 కంటే ఎక్కువ సార్లు మూత్ర విసర్జన చేయడం అనేది నోక్టురియా అనే ఒక వ్యాధి అని చెప్పేసి చెబుతున్నారు. అసలు ఆ వ్యాధి ఎందుకు వస్తుందంటే మూత్రాశయంలో కానీ కిడ్నీలో కానీ ఇన్ఫెక్షన్ రావడం వల్ల, లేదంటే వయసు పైబడడం వల్ల ఇలాంటి లక్షణాలు వస్తాయని చెప్పేసి చెబుతున్నారన్నమాట. సో బేసిక్గా
నైట్ పూట మనం ఎందుకు పలుమార్లు మూత్ర విసర్జన చేయడానికి వెళ్తాం అంటే, బేసిక్గా మన బ్లడ్లో షుగర్ లెవెల్ కనుక ఎక్కువ ఉన్నట్లయితే మన కిడ్నీస్ ఫిల్టర్ చేయడం వల్ల ఆ వేస్టేజ్ ఆఫ్ షుగర్ని నీరు రూపంలో బయటికి పంపిస్తుంది అన్నమాట. సో దానికి ఎక్కువ వర్క్ అవుతుంది కాబట్టి సో దానివల్ల అది నైట్ పూట పలుమార్లు మూత్ర విసర్జన చేయడానికి కారణం అవుతుంది అన్నట్టు. సో కాబట్టి బేసిక్గా మీరు షుగర్ వ్యాధిగ్రస్తులను కూడా ఒకసారి చూసినట్లయితే వాళ్ళు చాలాసార్లు అంటే 5-6 సార్లు మూత్ర విసర్జన చేస్తారన్నట్టు. దానికి కారణం ఇదే, రక్తంలో షుగర్ లెవెల్ పెరగడం అనేది. అంతేకాకుండా మీకు sleep apnea కానీ లేదంటే ఊబకాయం ఇలాంటి వాళ్ళకు కూడా ఇలాంటి ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి చెబుతున్నారన్నమాట. సో మరి నేచురల్గా పద్ధతిలో ఈ రాత్రిపూట పలుమార్లు మూత్ర విసర్జన చేసే కార్యక్రమాన్ని తగ్గించాలంటే ఏం చేయాలి, న్యాచురల్గా మనం ఏం చేస్తే ఇది తగ్గుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా రాత్రి సమయంలో తినే ఆహారం కొంచెం ముందుగా అంటే 7 లోపు తినడం బెస్ట్. అంతేకాకుండా మళ్ళీ నైట్ స్నాక్స్ అని పాలని ఇవి ఎంత తక్కువ తాగితే అంత మంచిది. అంతేకాకుండా మనం డైలీ ఒక 30 గ్రామ్స్ కంటే తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్నే తీసుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా తినే ముందు యాపిల్ సైడర్ వెనిగర్ ఒక స్పూన్ యాపిల్ సైడర్ వెనిగర్ కొన్ని వామ్ వాటర్లో పోసి తాగినట్లయితే సో ఇలాంటి ఇంపాక్ట్ అనేది అంటే కొంచెం ఇలాంటి రాత్రి సమయంలో పలుమార్లు పోయే కార్యక్రమం అనేది కొంచెం తగ్గుతుందని చెప్పేసి చెబుతున్నారన్నమాట. సో కాబట్టి ఒక మంచి ఫుడ్ను తీసుకొని క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ ఇలా మంచి ఫుడ్ హ్యాబిట్స్ కనుక మనం పాటించినట్లయితే ఇలాంటి వ్యాధిని మనం అరికట్టొచ్చు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో మీరు ఓన్గా డిసిషన్ తీసుకునే ముందు మీ ఫ్యామిలీ డాక్టర్స్ కానీ కన్సల్ట్ అయ్యి వాళ్ళ యొక్క మెడికేషన్ వాడుతూ ఈ పద్ధతిని మీరు పాటించినట్లయితే మంచి రిజల్ట్ ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విషయం కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thank you. Jai Hind.